JR NEWS TELUGU Guntur ప్రతినిధి. డ్రైవర్లు ఏకాగ్రతతో వాహనాలను నడపాలి. డ్రైవర్లు ఏకాగ్రతతో వాహనాలను నడపడం ద్వారా రోడ్డు ప్రమాదాలను అరికట్టవచ్చని జిల్లా రవాణా శాఖ అధికారి శ్రీహరి అన్నారు. జాతీయ రహదారి భద్రతా మహోత్సవాలలో భాగంగా మంగళవారం డ్రైవర్లకు రహదారి భద్రతపై అవగాహన కార్యక్రమం, నేత్ర పరీక్షలు శంకర కంటి ఆసుపత్రి సౌజన్యంలో రవాణా శాఖ కార్యక్రమంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రమాదాలకు ప్రధాన కారణం అతివేగమని, రోడ్డు కండిషన్ మరియు ట్రాఫిక్ను దృష్టిలో ఉంచుకొని పరిమిత స్పీడుతో వాహనాలను నడపాలని తెలిపారు. ప్రమాదాల నివారణకు డ్రైవింగ్లో ఏకాగ్రత అవసరమన్నారు. రహదారులపై వాహనాలను నిలుపవద్దని డ్రైవర్లకు ఆయన కోరారు. డ్రైవర్లు ప్రమాదాలలో మరణిస్తే ఆ కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని, ఈ విషయం దృష్టిలో ఉంచుకొని వాహనాలను జాగ్రత్తతో నడపాలి అని డ్రైవర్లను సూచించారు. నిద్రమత్తు కూడా ప్రమాదాలకు కారణమవుతుందని తెలిపారు. డ్రైవర్లందరూ ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించాలని, ఆరోగ్యంగా ఉన్నప్పుడే డ్రైవర్లు సురక్షితమైన డ్రైవింగ్ చేయగలరని అన్నారు. డ్రైవర్లకు బీపీ, షుగర్ మరియు ఐ చెకప్లను ఉచితంగా నిర్వహించడంతో పాటు డ్రైవర్లకు ప్రథమ చికిత్సపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మోటారు వెహికల్ ఇన్స్పెక్టర్లు, అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు, taxi owner association, school bus డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, మీ దానిలో వెనకంటే సమస్య లేదు. కొంచెం ఆపండి మరి.
ఈ ప్రతి సంవత్సరం ఒకసారి మార్చుకోవాలి.